గుంటూరు తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ గుంటూరు నగరంలోని 12వ డివిజన్ లాలాపేట పరిధిలో కొత్త పైప్‌లైన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు 50 లక్షల రూపాయలతో చేపట్టబడుతుంది. ఈ ప్రాజెక్టు ప్రాంతంలోని ప్రజలకు శుద్ధమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో రూపొందించబడింది. గుంటూరు నగరంలో కలుషిత నీరు సరఫరా కారణంగా గతంలో అనేక మంది జబ్బున పడి మరణించారు. ఈ కొత్త పైప్‌లైన్ ప్రజల ఆరోగ్యం మరియు సంక్షేమాన్ని నిర్ధారించడానికి ఒక కీలకమైన అడుగు అని తెలిపారు. తూర్పు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి కూడా శుద్ధమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసనసభ్యులు తెలిపారు. నీటికి సంబంధించిన ఏమైనా సమస్యను తన కార్యాలయానికి తెలియచేయాలని ప్రజలను ఆయన కోరారు. ఈ ప్రాజెక్టు లాలాపేట మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజల జీవన నాణ్యతను గణనీయంగా మెరుగుపరుస్తుందన్నారు.
కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి మేనిఫెస్టోలో భాగంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు కల్పించాలనే ధ్యేయంతో గుంటూరు నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలనే ఆలోచనతో దాదాపు 50 లక్షల వ్యయంతో 1150 మీటర్స్ పైప్ లైన్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగా గతంలో గుంటూరు నగరంలో అనేక ప్రాంతాల్లో కలుషితమైనటువంటి నీరు సరఫరా కావడంతో అనేక మంది డయేరియా బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు. అందుకని ప్రతి ఒక్క అంశం మీద కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అధికారులను అప్రమత్తం చేస్తూ అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా సురక్షితమైనటువంటి నీరు అందించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తప్పకుండా తూర్పు నియోజకవర్గం ప్రతి ఏరియాలో కూడా సురక్షితమైనటువంటి నీరు అందించేటువంటి కార్యక్రమంతో పాటు ప్రజలు తమకు ఎక్కడైతే అవసరమయ్యి బోరింగ్ పంప్స్ కానీ అలాగే మంచినీళ్ళ కుళాయి కానీ తప్పనిసరిగా వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి, ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా తప్పకుండా మున్సిపల్ అధికారులకో లేకపోతే మా కార్యాలయానికో లేకపోతే కార్పొరేటర్స్కో మీరు విన్నవించుకొని మీరందరూ కూడా తప్పకుండా కలుషితమైనటువంటి నీరు రాకుండా అవసరమైనటువంటి చోట పైప్ లైన్ ఏర్పాటు చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి నగరపాలక సంస్థ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.